హాయ్ అండి, మనం ప్రతిరోజు పిల్లలకి ఇడ్లీ దోశ కంపల్సరీ పెడుతుంటాం. ఒకరోజు మనం పిండి నానబెట్టడానికి మర్చిపోతుంటాం. అలాంటప్పుడు సింపుల్గా ఇలా ఆవిరి కుడుములు చేసి పెట్టండి, టేస్ట్ చాలా బాగుంటాయి. అంతేకాకుండా చాలా బలం కూడా. మనం ఉదయం లేచిన వెంటనే ఒక గ్లాసు మినపప్పు నానబెట్టేసుకోవాలి. మామూలుగా మినపప్పు మనకి 3 అవర్స్ నానాలి. మనం కొంచెం హాట్ వాటర్ పోసుకున్నట్టయితే 1.5 అవర్లో మనకి మినపప్పు నానిపోతాయి. గారెల పిండి కంటే కొంచెం అనుగ్గా ఉండాలి. అంటే మీరు ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసుకుంటారు కదా, అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని అందులోకి వాటర్ పోసుకొని ఇలాంటి హోల్స్ ఉంటే గిన్నె ఉంటే పెట్టుకోండి, లేదు అంటే మామూలు గిన్నె పెట్టేసుకోండి. ఇక్కడ నాకు హోల్స్ ఉండే గిన్నె పెట్టాను కాబట్టి ఒక క్లాత్ తీసుకొని తడిపి వేసుకోవాలి. మనం ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే షేప్లో వేసుకొని ఫోల్డ్ చేసుకొని మూత పెట్టేసుకొని మనం ఇడ్లీ అయితే ఎలా ఉడికించుకుంటామో సేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక 2 మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి మనం క్లాత్ తీసేసుకోవచ్చు. మనం వెంటనే తీస్తే క్లాత్కి అతుక్కుంటుంది. ఈ ఆవిరి కుడుములు మనం వేడివేడిగా ఉన్నప్పుడే తినాలి. మనకి చల్లగా పోతే అంత టేస్ట్గా ఉండదు. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు నెయ్యి వేసుకొని అలాగే కారం వేసుకొని తింటే చాలా బాగుంటాయి. ఎలాంటి హడావుడి లేకుండా రవ్వ లేకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి చాలా బలం కూడా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.